మేషరాశి వారికి ఈ నెల నూతన ఉత్సాహం అనేటువంటిది అధికారుల యొక్క అనుగ్రహంతో తాము అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేర్చుకునేందుకు ఆస్కారాలు ఫలిస్తాయి. నూతన ప్రయత్నాలు సాఫల్యతకు ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. వృత్తిలో కూడాను చాలా చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావమే పొడసూపటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా దీర్ఘకాలికంగా సమస్యలతో కొట్టుమిట్టాడేటువంటి వారు ఆ సమస్యల వలయాన్నించి బయటపడి వ్యవహారాలన్నీ కూడాను ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెల చక్కగా సహకరిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. దీనివలన పెద్దల సహకారం అలా ఉంచితే ఆత్మీయులు, అనురాగబద్ధులు అందరూ కూడా ఎక్కువగా గౌరవాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడైతే మనసు ఉల్లాసంగా ఉందో అప్పుడు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొవాలి అనేటువంటి పరిస్థితి ఎక్కువగా మనసుకు వస్తుంది. కాబట్టి వీళ్ళు వినోద విలాస వస్తు సేకరణ రీత్యా కూడాను కొంత డబ్బుని ఖర్చు చేయవలసిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. జీవితమే పూబాట, ఆడుకో సయ్యాట అన్న చందంగా వీళ్ళు ఈ నెలంతా వ్యవహరించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. చాలా చిన్నది జీవితం అనుభవించరా అనేటువంటి పరిస్థితులు కూడాను వీరి మనసుకి తట్టడానికి ఆస్కారం ఉంది. అందుకే ఎంతో చిన్నది జీవితం, ఇంకా చిన్నది యవ్వనం అనేటువంటి మనోభావాలు కూడా వస్తాయి. కాబట్టి ఆ మనసుకి ఆ భావాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకొని భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవడానికి చక్కటి నూతన అన్వేషణ మార్గాలు అన్వయించటం చాలా మంచిది. ఈ యొక్క మేషరాశి వారు మేషరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. గోల్డ్ కలర్ డ్రెస్సెస్ ఎక్కువ వాడుతూ ఉండాలి. వీరికి అదృష్ట సంఖ్య ఎక్కువగా ఒకటి, పది, ఇరవై ఎనిమిది తారీఖులుగా చెప్తాం. వీరు కొలవవలసిన దేవుడు కలియుగ సాక్షీభూత దైవం వెంకటేశ్వర స్వామిగా చెప్తాం. వీరు తప్పనిసరిగా చదవవలసినటువంటి మంత్రం ఊర్జిత అనే మంత్రం చదువుకోవాలి. ఊర్జిత అంటే చాలా విశేషకరమైన విష్ణుతత్వానికి సంబంధించిన గొప్ప మంత్రంగా భావించాలి. ఇవి గనక చేసుకున్నట్లయితే సర్వే సర్వత్రా కూడాను సుఖప్రదమైనటువంటి విధి విధానంతో జీవితాన్ని కొనసాగించడానికి ఆస్కారం ఉంటుంది కదా మరి.